నేను బాబాయి కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా కుటుంబం సంతోషంగా ఉంది అంటే దానికి గల కారణం మా వదిన శోభితనే అంటూ పుట్టబోయే బిడ్డ కోసం అలాగే వదిన శోభిత పైన అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు అక్కినేని అఖిల్. అయితే పెళ్ళయి 2 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన నాగ చైతన్య శోభితల జంట. అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండవ భార్యగా కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీల పెళ్లి పీటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంలో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోని వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేశారు. అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళి అయిన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంక ఏడాది కూడా తిరగకుండానే ముందే మరో శుభవార్తతో వచ్చేసారు ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుండో కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ కూడా అతని చేత పట్టేసింది. కానీ శోభిత ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేస్తూ వచ్చేసింది. అయితే ఇటీవలే నాకు అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ, అలాగే చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్త తెలియజేస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చిన శోభిత మొత్తానికైతే ఆ శుభవార్త తెలియజేస్తూ నాగ చైతన్యని తండ్రిని చేయబోతుంది. ఇంకా బాబాయ్ కాబోతున్నందుకు అక్కినేని అఖిల్ కూడా వదిన శోభిత పైన ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. నేను బాబాయిని కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా కుటుంబం సంతోషంగా ఉంది అంటే దానికి గల కారణం మా వదిన శోభితనే అంటూ శోభిత విషయంలో చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు అక్కినేని అఖిల్.